పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి క్రిస్మస్ రోజుని మన నేషనల్ హైవేలో సిక్స్టీన్లో ఈ సిపిఎఫ్ కంపెనీకి ఆపోజిట్లో ఒక కర్ణాటక సంబంధించిన కార్ అండి అందులో ఒక ఫ్యామిలీ ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారనమాట గొడవ పడుతుంటే అక్కడ పబ్లిక్ అంతా కూడా ఆసక్తిగా అది గమనించి గొడవ పడ్డ ఒక ఒక యువతి పిల్లలతో ఉంది గొడవ పడుతుంది అని చెప్పేసి లోకల్ పీపుల్ అంతా ఇక్కడ గ్యాదర్ అవడం తర్వాత అతని పరిస్థితి కూడా ఎవరైతే కారుకి సంబంధించి డ్రైవర్ కమ్ ఓనర్ ఉన్నారో ఆయన పరిస్థితి కూడా అనుమానాస్పదంగా ఉండడం తను పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత పోలీసు అసలు ఏంటి సమస్యను వెళ్ళడం అది భర్త భార్యకు సంబంధించిన విషయం ఒక కుటుంబ విషయం కింద గమనించారు అలాగే పోలీస్ విచారణ ఏంటంటే ఈయనకి సెకండ్ మ్యారేజ్ అలాగే ఆవిడకి కూడా సెకండ్ మ్యారేజ్ అని తెలిసింది వాట్ ఎవర్ ఇట్ మే బి అందులో ఇద్దరు వాళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు ఆ క్రమంలో ఇంకా కొద్దిగా విచారణ లోతుగా చేయడంతోనే ఇతను గంజాయి కూడా అక్రమ రవాణా చేస్తున్నట్టుగా తెలిసింది వివరాలు కొనుక్కుంటే ఈయన ఒరిస్సా రాష్ట్రంలో గంజాయి కొనేసి ఆ గంజాయిని కర్ణాటకలో బెంగళూరు ఆ పరిసర ప్రాంతాల్లో దాన్ని డిస్పోజ్ చేస్తున్నాడు తన సొంతానికి కావచ్చు వేరే వాళ్ళకి కావచ్చు అని చెప్పేసి తెలిసింది వెంటనే ఏదైతే ఎన్డిపిఎ సంబంధించి ప్రొసీజర్ అయితే ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం ఏలేశ్వరం ఎస్ఏ గారు అలాగే ప్రతిపాడు సిఐ గారు ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అయ్యి ఆ వ్యక్తి నుంచి పది కేజీల రెండు వందల ఎనభై గ్రాములు గంజాయి కూడా సీజ్ చేయడం జరిగిందండి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు ఇరవై ఆరో తరగతి ఈరోజు కోర్టు కూడా పంపిస్తున్నారు ఈ కేసులో ఎవరైతే సప్లై చేశారో ఆ వ్యక్తిని కూడా కనుక్కొని ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తాం తప్పకుండా అంటే ఈ భార్యాభర్తలు గొడవ బయట ఆవిడ కూడా మైనర్ ఇంజరీ సమయం తెలిసింది ఆవిడ ట్రీట్మెంట్ పొందుతున్నారు షీ మేజర్ అండి ప్రాబ్లం లేదు షీ విల్ టేక్ కేర్ ఆఫ్ హిజ్ చిల్డ్రన్ ఆవిడకి ఏదైనా పోలీసు సహాయం కావాలంటే మేము సహాయం అందించి ఆవిడ బెంగళూరు వెళ్ళి ఏర్పాటు చేస్తాం లేదా ఆవిడ సొంతంగా వెళ్ళిపోయినా కూడా ఆవిడ ఈ కేసులో సాక్ష్యం అండి ఆవిడ భార్య కాబట్టి రేపు సాక్ష్యం చెప్తా లేదో అది వేరే విషయం ప్రస్తుతానికి ఈ కేసులో అయితే ఆవిడ సాక్షి కింద నేను తీసుకున్నాను